kurukshetra రణరంగంలో రెండు సైన్యాలు యుద్ధానికి సిద్ధంగా నిలబడి ఉన్నాయి. Arjuna తన స్వజనులను ఎదురుగా చూచి హృదయం వేదనతో నిండిపోయి తన గాండీవాన్ని కిందకి దించాడు. అతని మనస్సు కలవరపడుతున్నది. ఈ సమయంలో రథం మధ్యలో నిలబడి ఉన్న శ్రీకృష్ణుడు సారథిగా మాత్రమే కాకుండా గురువుగా మారాడు. ఆయన స్వరంలో ఓ శాంతి, ఓ ధైర్యం, ఓ జ్ఞానాన్ని ప్రతిబింబిస్తోంది. శ్రీకృష్ణుడు: హే Arjuna, నీకు ఇది శోచించవలసిన సమయం కాదు. ఇది క్షత్రియుని ధర్మాన్ని నెరవేర్చే సందర్భం. నీకు తెలిసిన వారు శరీరాన్ని మాత్రమే వదలుతారు, ఆత్మ ఎన్నటికీ నశించదు. నీవు నశించదనుకున్నవారిని నీవు హత్య చేయడం లేదు. శరీరమే మారుతుంది, ఆత్మ శాశ్వతం. శాంతినిచ్చే మార్గం భక్తియోగం, జ్ఞానయోగం, కర్మయోగం ఇవన్నీ ఒకే సత్యాన్ని వివిధ మార్గాల్లో తెలియజేస్తాయి. నేను ప్రతి యుగంలో ధర్మ పరిరక్షణ కోసం అవతరిస్తాను. నీ సందేహాన్ని వదిలేయ్, ధైర్యంగా నిలబడు. Arjuna: హే కృష్ణ, నా మోహం తొలగింది. నీ వాక్యములు నా చెవులను తాకి నా హృదయాన్ని శుద్ధి చేశాయి. నేను నా కర్తవ్యాన్ని నిర్వర్తించగలను. ఈ సంభాషణ యుగాలకు మార్గదర్శకంగా నిలిచింది. Arjuna ప్రతినిధిగా మనలో ప్రతివారికి నీవు ఎలాంటి సందిగ్ధ పరిస్థితిలో ఉన్నా జ్ఞానంతో, ధర్మంతో ముందుకెళ్లమని భగవద్గీత సందేశమిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.